హాయ్ అండి, welcome back to our channel Aara natural vlogs. ఈ వీడియోలోనైతే చాలా యూస్ఫుల్ అండ్ అమేజింగ్ టిప్స్ అయితే ఉన్నాయి. వీడియోనైతే ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. చూసిన ప్రతి ఒక్కరు కూడా ఒక చిన్న లైక్ చేసి ఛానల్ అయితే subscribe చేయడం మర్చిపోకండి. ఎవరైనా సరే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఒక్కసారి ఛానల్కి వెళ్ళి అయితే చెక్ చేయండి. మీకు నచ్చిన కంటెంట్ ఉంది, యూస్ఫుల్ అయ్యే టిప్స్ ఉన్నాయనుకుంటే రెగ్యులర్గా ఛానల్ అయితే ఫాలో చేయండి. యూట్యూబ్లోనే కాదండి, ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో చేయండి. అక్కడ కూడా మంచి మంచి టిప్స్ అయితే షేర్ చేస్తూ ఉంటాను. మీరు ఒక చిన్న లైక్ ఇవ్వడం వల్ల ఇంకొంతమందికి వీడియో అనేది సజెస్ట్ అవుతుంది. ఇలాంటి మంచి మంచి టిప్స్ అనేది వాళ్ళు కూడా యూస్ చేసుకుంటారు. మన ఫస్ట్ టిప్, మనకి రెగ్యులర్గా పిల్లలకి బాక్స్ అయితే పెట్టిస్తూ ఉంటాం స్కూల్కి, హస్బెండ్ ఆఫీస్కి కూడా బాక్స్ అయితే తీసుకెళ్తూ ఉంటాడు. ఇలా కొన్ని డేస్ కర్రీ బాక్సెస్ వాడిన తర్వాత అందులో ఆయిల్ స్మెల్, ఆ స్మెల్ అంతా కూడా పట్టేసి మనం ఎంత వాష్ చేసినా ఎంత క్లీన్ చేసినా సరే ఆ స్మెల్ అయితే పోదు. అలాంటప్పుడు స్మెల్ పోవాలి అంటే ఇలా కొన్ని న్యూస్ పేపర్స్ అందులో వేసి వాటర్ పోసి నైట్ మొత్తం ఉంచి నెక్స్ట్ డే మార్నింగ్ కనుక వాష్ చేసాము అనుకోండి, అందులో ఉండే ఆయిల్ స్మెల్ అంతా కూడా న్యూస్ పేపర్ అనేది పీల్చేస్తుంది. మనకి ఎలాంటి పౌడర్ అవసరమో లిక్విడ్ అవసరం లేకుండా ఇలా సింపుల్గా న్యూస్ పేపర్తోనైతే క్లీన్ అయిపోతుంది. నెక్స్ట్ టిప్, మనందరి ఇళ్ళలో కూడా కామన్గా ఎగ్స్ని అయితే తింటూ ఉంటాము. మనం ఎగ్స్ని ఎక్కువ ఒకేసారి హాఫ్ డజన్ డజన్ తెచ్చుకున్నప్పుడు ఏంటి అంటే మనకి సరిపడా ఆర్గనైజర్ లేదు అనుకోండి, మనం ఎక్కడో దగ్గర పెడుతూ ఉంటాము. మిస్టేక్లో చిన్నపిల్లలు ఉన్నారు అనుకోండి, చూడకాన్ని పగలగొడుతూ ఉంటారు. మనం ఇంట్లో ఉండే వాటితోనే ఇలా సింపుల్గా ఆర్గనైజర్ అయితే రెడీ చేసుకోండి. ఇలాంటి యూజ్ అండ్ త్రో ఒక బాక్స్ తీసుకొని ఇందులో వాటర్ బాటిల్ క్యాప్స్ ఉంటాయి కదా, మనకి ఎన్ని క్యాప్స్ కావాలో అన్ని క్యాప్స్ అయితే ఇలా 2 in 1 plaster వేసి స్టిక్ చేసుకోవాలి. తర్వాత మనకి ఎన్ని కావాల్సిన ఎగ్స్ ఆ ఎగ్స్ అనేది అందులో పెట్టేసి మూత పెట్టి కనుక పెట్టుకున్నాము అనుకోండి, మనకి ఇంట్లోనే సింపుల్గా ఇంట్లో ఉండేవాటితోనే ఆర్గనైజర్ అనేది రెడీ అయిపోతుంది. మనం బయట డబ్బులు పెట్టి కొనాల్సిన పని లేకుండా ఇలా వేస్ట్ అని పడేసే బాక్సెస్తో మంచిగా రీయూజ్ అయితే చేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్, ఇంట్లో చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఉన్నారు అనుకోండి, ఇలాంటి టీ షర్ట్స్ ఉన్నాయనుకోండి, ఈజీగానైతే ఫోల్డ్ చేసుకోండి. వీడియోలో చూపించినట్టుగా ఇలా ఒకసారి అడ్డంగా ఇంకొకసారి నిలువుగా ఇలా గట్టిగా కనుక పెట్టేసి పైకి కనుక లాగాము అనుకోండి, టీ షర్ట్ అనేది చాలా ఈజీగా ఫోల్డ్ అయిపోతుంది. మనం ఒక నిమిషంలోనే ఎన్ని టీ షర్ట్స్ అయినా సింపుల్గా ఈజీగానైతే ఫోల్డ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్, ఎప్పుడైనా సరే మనం ఆలుని ఒకేసారి హాఫ్ కేజీ కేజీ క్వాంటిటీని అయితే తెచ్చుకుంటూ ఉంటాం కదా, మనం కొన్ని డేస్ తర్వాత దానిపైన మొలకలు అనేది వచ్చేస్తూ ఉంటాయి, ఆలు అనేది మెత్తబడుతూ ఉంటాయి. అలా మొలకలు రాకుండా మెత్తబడకుండా ఉండాలి అంటే ఇలా గాలి తగిలే బుట్టలో వేసుకోవాలి. మధ్యలో ఇలా వెల్లుల్లిపాయలు కనుక వేసుకున్నాము అనుకోండి, మనకి మొలకలు అనేది రావు, మెత్తబడకుండా చాలా రోజుల వరకు ఫ్రెష్గానైతే ఉంటాయి. నెక్స్ట్ టిప్, ఎప్పుడైనా సరే మనం నెయిల్ పాలిష్ పెట్టుకున్న తర్వాత మూత సరిగ్గా పెట్టలేదు అనుకోండి, నెయిల్ పాలిష్ అంతా కూడా గాలి తగిలి గడ్డ కట్టిపోతుంది. అలా గడ్డ కట్టిపోయిన నెయిల్ పాలిష్ అనేది మళ్ళీ లిక్విడ్గా కావాలి అంటే ఈ టిప్ అయితే ట్రై చేయండి. మనం ఇంట్లో యూస్ చేసే డియోడ్రెంట్ కానీ బాడీ స్ప్రే కానీ ఏదైనా ఉంటుంది కదా, అందులో స్ప్రే చేసేసి ఒకసారి గట్టిగా షేక్ చేసేసి ఒక 2 మినిట్స్ తర్వాత కనుక ఓపెన్ చేసాము అనుకోండి, అది మంచిగా లిక్విడ్ టెక్చర్లోకి అయితే వచ్చేస్తుంది. అది మొత్తం కూడా లిక్విడ్ అనేది అయిపోతుంది. మనం వాటర్ పోసాము అనుకోండి, నెయిల్ పాలిష్ అంతా పాడైపోతుంది. సో ఎప్పుడైనా సరే ఈ స్ప్రే చేసి కనుక పెట్టాము అనుకోండి, అది మంచిగా మళ్ళీనైతే రీయూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్, ఎప్పుడైనా సరే మనం ఇంట్లో ఉండే స్టీల్ వస్తువులు, స్టీల్ ప్లేట్లు కానీ ఇలా చిన్న చిన్న బేషన్స్ కానీ ఏవైనా హోల్స్ పడ్డాయి అనుకోండి, మనం వేస్ట్ అని పక్కన పడేస్తూ ఉంటాం కదా, ఆ హోల్స్ని మళ్ళీ మనం ఏంటి అంటే కొత్తది కొంటూ ఉంటాము. ఇప్పటి నుండి అలా కొనకుండా దాన్ని ఇంట్లోనే ఇలా సింపుల్గా కనుక ట్రై చేశారనుకోండి, హోల్ అనేది ఈజీగా క్లోజ్ అయిపోతుంది, దాన్ని మళ్ళీ వాడుకోవచ్చు. నెయిల్ పాలిష్ ఉంటుంది కదా, ఎక్కడైతే మనకి హోల్ పడ్డ ప్లేస్ ఉంటుంది కదా, ఆ ప్లేస్లో నెయిల్ పాలిష్ పెట్టేసి ఒక 5 to 10 minutes అనేది ఫ్యాన్ గాలికి కానీ ఎండలో కానీ ఆరబెట్టాలి. అది మంచిగా ఆరిపోయిన తర్వాత మళ్ళీ దాన్ని అయితే మనం వాడుకున్నాము అనుకోండి, అందులో నుండి వాటర్ పోసినా ఏదైనా లిక్విడ్ ఐటమ్స్ వేసినా కూడా లీక్ అవ్వకుండా ఉంటుంది. ఆ హోల్ అనేది చాలా మంచిగా క్లోజ్ అయిపోతుంది. మనం షాప్లో అది ఇచ్చేసి వేరే కొనాల్సిన అవసరం లేకుండా మనం ఇంట్లోనే ఇలా సింపుల్గా కనుక ట్రై చేసాము అనుకోండి, ఎన్ని హోల్స్ పడ్డా అయినా సరే ఈజీగా క్లోజ్ అయిపోతాయి, మళ్ళీ లీక్ అవ్వకుండానైతే ఉంటాయి. నెక్స్ట్ ట్రిప్, ఎప్పుడైనా సరే మనం కానీ చిన్నపిల్లలు కానీ చైన్స్ కానీ ఇలా మన నల్లపూసలు కానీ వేసుకున్నాము అనుకోండి, వెనకాల హుక్ అనేది లూజ్గా ఉంది అనుకోండి, ఎక్కడైనా పడిపోతుంది అన్న టెన్షన్ అయితే ఉంటుంది. అలా మనకి టెన్షన్ అనేది లేకుండా ఉండాలి అంటే ఇలాంటి ఆర్టిఫిషియల్ ఇయర్ రింగ్స్ అయితే ఉంటాయి కదా, వాటి వెనక దిమ్మలు అయితే వస్తూ ఉంటాయి కదా, ఆ దిమ్మని ఒకటి తీసుకొని ఇలా హుక్ లోపలికి పెట్టి గట్టిగా కనుక ప్రెస్ చేసాము అనుకోండి, మనకి హుక్ అనేది అస్సలే ఊడిపోదు. ఈవెన్ చిన్నపిల్లలు వేసుకున్నా సరే వాళ్ళకి కూడా ఇలా హుక్ అనేది ఫిక్స్ చేసాము అనుకోండి, పడిపోతుందన్న టెన్షన్ అయితే ఉండదు. వాళ్ళు ఎక్కడ తిరిగినా కూడా మనకి టెన్షన్ అనేది లేకుండా ప్రశాంతంగానైతే ఉంటాము. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో గ్రాసరీస్ అయితే తెచ్చుకుంటూ ఉంటాము. సగం గ్రాసరీ వేసిన తర్వాత రిమైనింగ్ బాక్స్లో పట్టకుంటే ప్యాకెట్లో అలానే ఉంచి పక్కన పెట్టేస్తూ ఉంటాము. దానివల్ల ఏంటంటే అందులో గాలి తగిలి పురుగు అనేది పట్టేస్తుంది. అలా పురుగు పట్టకుండా ఉండాలి అంటే చాలామంది ఫ్రిడ్జ్లో పెడతారు, కొంతమందికి ఫ్రిడ్జ్లో పెట్టడం అయితే ఇష్టం ఉండదు. అలాంటి వాళ్ళైతే ఒకసారి మీరు ఈ టిప్ అయితే ట్రై చేయండి. ఒక ఖాళీ వాటర్ బాటిల్ ఉంటుంది కదా, ఒక వాటర్ బాటిల్ తీసుకొని ఇలా వీడియోలో చూపించినట్టుగా ఓన్లీ పైన పార్ట్ని మాత్రమే సపరేట్ చేసుకోవాలి. నైఫ్ని కొంచెం వేడి చేసి హీట్ చేసాము అనుకోండి, ఇలా కట్ చేసినప్పుడు చాలా ఈజీగా కట్ అయిపోతుంది. ఇలా క్యాప్ ఉన్నది తీసుకున్నాము అనుకోండి, దాన్ని క్లోజ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇలా రిమైనింగ్ ఏదైతే గ్రాసరీ మిగిలింది ఉంటుంది కదా, ఈ పైన పార్ట్ తీసుకొని అందులో నుండి ఈ కవర్ని బయటకు తీసుకోవాలి. పైన పార్ట్కి క్యాప్ కనుక పెట్టేసి పెట్టుకున్నాము అనుకోండి, అందులోకి గాలి అనేది తగలకుండా ఉంటుంది, మనకి పురుగు అనేది అయితే పట్టకుండా చాలా ఫ్రెష్గానైతే ఉంటుంది. ఎప్పుడైనా తీసి వాడుకోవాలి అనుకున్నప్పుడు జస్ట్ ఆ క్యాప్ అనేది ఓపెన్ చేసి బౌల్లో కనుక వేసుకున్నాము అనుకోండి, మనకి వేసుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది, పెట్టుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఇలా మనకి ఎన్ని రోజుల పాటు ఉన్నా సరే పురుగు అనేది పట్టకుండా చాలా ఫ్రెష్గానైతే ఉంటుంది. ఇలా ఒక్కసారి కనుక మనం రెడీ చేసి పెట్టుకున్నాము అనుకోండి, నెక్స్ట్ టైం ఏ గ్రాసరీ మిగిలినా సరే ఇలా కవర్లో పెట్టేసి ఈ పైన కనుక క్యాప్ పెట్టాము అనుకోండి, మనకి పురుగు అనేది పట్టకుండా చాలా ఫ్రెష్గానైతే ఉంటుంది.
ఇలా మనం వేసుకోవాలి అన్నా ఈజీ ఉంటుంది, తీసుకోవాలి అన్నా కూడా చాలా ఈజీగా ఉంటుంది. మనం వేస్ట్ అని పడేసే వాటర్ బాటిల్స్ని ఇలా మంచిగానైతే రీయూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్, మనము ఆడవాళ్ళు కామన్గా కిచెన్లో ఆయిల్ కంటైనర్స్ కానీ ఆయిల్ రిలేటెడ్ ఏది క్లీన్ చేయాలి అన్నా కూడా చాలా టైం టేకింగ్ ప్రాసెస్. అలాంటప్పుడు ఏంటి అంటే ఎక్కువ శ్రమ లేకుండా మీరు సింపుల్గా కనుక ట్రై చేశారు అనుకోండి, మనకి ఈజీగా క్లీన్ అయిపోతుంది. నార్మల్గా మన కుకింగ్ ఆయిల్ అనేది చాలా జిడ్డుగా ఉంటుంది, కోకోనట్ ఆయిల్ అనేది నార్మల్ జిడ్డు మాత్రమే ఉంటుంది. సో దానిపైన ఇప్పుడు ఆయిల్ కంటైనర్ ఏదైతే ఉంటుంది కదా, దానిపైన కొంచెం మనం కోకోనట్ ఆయిల్ అనేది అప్లై చేసుకోవాలి. వీడియోలో చూపించినట్టుగా పైన లోపల మొత్తం కూడా కోకోనట్ ఆయిల్ అనేది అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసుకొని ఒక 1 మినిట్ పాటు అలానే పక్కన పెట్టాలి. తర్వాత మనకి మైదా పిండి కానీ, గోధుమ పిండిని కానీ, బియ్య పిండిని కానీ, లేదు అంటే మనకి ఎక్స్పైరీ అయిపోయిన ఏదైనా ఒక పిండి ఉంటుంది కదా, ఆ పిండి మనం వేస్ట్ అని పడేస్తూ ఉంటాం కదా, అలా పడేయకుండా అప్పుడప్పుడు ఇలా ఆయిల్ కంటైనర్స్ క్లీన్ చేసుకోవడానికి అయితే యూజ్ అవుతుంది. నేనైతే మైదాపిండి తీసుకున్నాను. అన్నిటికంటే మైదాపిండితో కనుక క్లీన్ చేసాము అనుకోండి, చాలా తొందరగా క్లీన్ అయిపోతుంది. అలాగే జిడ్డు అనేది కూడా చాలా తొందరగా వదిలిపోతుంది. ఇలా వీడియోలో చూపించినట్టుగా ఇలా మొత్తం కూడా అప్లై చేసుకొని గట్టిగా రబ్ చేసి క్లీన్ చేసుకోవాలి. ఆ పైన ఉండే ఆయిల్ అంతా కూడా ఈ పిండికి అనేది వచ్చేస్తుంది. తర్వాత మనం టిష్యూ పేపర్తో కానీ నార్మల్గా కాటన్ క్లాత్తో కానీ తుడుచుకొని కనుక వాడుకున్నాము అనుకోండి, దానిపైన ఉండే ఆయిల్ అంతా కూడా ఈ పిండి అనేది పీల్చేస్తుంది. తర్వాత కనుక మనం నార్మల్ వాటర్తో వాష్ చేసుకున్నాం అనుకోండి, దానిపైన ఉండే ఆయిల్ జిడ్డు అనేది చాలా ఈజీగానైతే వదిలిపోతుంది. ఇలా కనుక మీరు ఆయిల్ కంటైనర్స్ కానీ పెద్ద పెద్ద ఆయిల్ కడాయిలు కానీ ఇలా సింపుల్గా ఈజీగా కనుక క్లీన్ చేసుకున్నాము అనుకోండి, మనకి టైం అనేది సేవ్ అవుతుంది. అలాగే చాలా మంచిగా క్లీన్ అయిపోతుంది. మనం లిక్విడ్తో కానీ ఎంత క్లీన్ చేసినా సరే ఒక 4-5 సార్లు క్లీన్ చేస్తే కానీ ఆయిల్ జిడ్డు సమురు అనేది వదిలిపోతుంది కదా. ఇలా పిండితో కనుక క్లీన్ చేశారనుకోండి, చాలా ఈజీగా వదిలిపోతుంది. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో ఎప్పుడైనా సరే ఇలాంటి పిన్స్ అయితే వాడుతూ ఉంటాము. కొన్ని డేస్ వాడిన తర్వాత దానిపైన ఉన్న కలర్ అంతా కూడా పోతుంది. అప్పుడు మనం వేస్ట్ అని పక్కన పడేస్తూ ఉంటాం కదా, అలా పడేయకుండా దాన్ని అయితే మంచిగా మీరు యూజ్ చేసుకోవచ్చు. వీడియోలో చూపించినట్టుగా మనం ఎప్పుడైనా సరే గ్రాసరీ వేసుకున్న తర్వాత రిమైనింగ్ ప్యాకెట్లో ఏదైనా ఉంటే అలానే పక్కన పెట్టేస్తూ ఉంటాము. దానివల్ల పురుగు అనేది పట్టేస్తుంది. అలా పురుగు పట్టకుండా ఉండాలి అంటే ఈ పిన్స్ని ఇలా పైన కనుక పెట్టేసాము అనుకోండి, గాలి తగలకుండా ఉంటుంది. ఎప్పుడైనా సరే మనం చదువుకునేటప్పుడు కానీ పిల్లలు కానీ ఏదైనా చదువుకునేటప్పుడు రాసుకునేటప్పుడు ఫ్యాన్ దగ్గర కూర్చున్నారు అనుకోండి, ఫ్యాన్ గాలికి ఆ పేజెస్ అటు ఇటు కూడా టర్న్ అవుతూ ఉంటాయి. అలా టర్న్ అవ్వకుండా ఉండాలి అంటే ఇలా ఎడ్జెస్కి పిన్స్ని కనుక పెట్టాము అనుకోండి, మనకి గాలి తగిలినా సరే అవి టర్న్ అవ్వకుండా ఉంటాయి. ఇలా మంచిగా రెండు విధాలుగానైతే రీయూజ్ అయితే చేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్, ఇంట్లో ఎక్కువగా బల్లులు కనుక ఉన్నాయి అనుకోండి, ఒకసారి మీరు ఈ టిప్ కనుక ట్రై చేశారు అనుకోండి, ఇంట్లో ఒక్క బల్లి కూడా కనిపించదు. మెయిన్గా dettol స్మెల్ అనేది బల్లులకి పడదు. సో దానివల్ల ఇంట్లో బల్లులు అయితే తిరగకుండా ఉంటాయి.
ఒక ఆనియన్ చిన్న సైజ్ అయినా మీడియం సైజ్ అయినా తీసుకోవాలి. ఇలా చిన్న చిన్నగా హోల్స్ అయితే చేసుకోవాలి. స్పోర్క్తో కానీ లేదు అంటే ఏదైనా షార్ప్గా ఉన్న దాంతో ఇలా హోల్స్ అయితే చేసుకోవాలి. మొత్తం రౌండ్గా హోల్స్ అయితే చేసుకోవాలి. తర్వాత ఆ హోల్స్లోకి dettol వెళ్ళేలాగా కొంచెం dettol ని అయితే ఫిల్ చేసుకోవాలి. ఫిల్ చేసుకున్న తర్వాత దానికి ఒక సూది దారంతో దారంని అయితే ఎక్కించుకొని మనం ఇంట్లో గోడకి ఎక్కడైతే బల్లులు తిరుగుతూ ఉంటాయి కదా, ఆ గోడకి దీన్ని కనుక హ్యాంగ్ చేసి పెట్టాము అనుకోండి, ఆ dettol స్మెల్కి ఆనియన్ స్మెల్కి ఇంట్లో బల్లులు అయితే తిరగకుండా ఉంటాయి. ఆ ప్లేస్లోకి ఆ రూమ్లోకి కూడా బల్లులు అయితే రాకుండా ఉంటాయి. I hope మీకు టిప్స్ అన్నీ కూడా నచ్చాయని అనుకుంటున్నాను. మీకు ఏ టిప్ నచ్చిందో కామెంట్ చేయండి. మీకు ఫర్దర్గా ఎలాంటి టిప్స్ కావాలో కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోస్లోనైతే తప్పకుండా చేయడానికైతే ట్రై చేస్తాను. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేసి subscribe చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మంచి మంచి టిప్స్ అయితే మన ఛానల్లో చాలా ఉన్నాయి. మన ఛానల్లో కిచెన్ రిలేటెడ్ టిప్స్ కానీ, అలాగే మనకి cleaning tips కానీ, స్టోరేజ్ టిప్స్ కానీ చాలా ఉన్నాయి. అలాగే ఇన్స్టాగ్రామ్లో కూడా రెగ్యులర్గా పోస్ట్ చేస్తూ ఉంటాను. అక్కడ కూడా ఫాలో చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎండ్ వరకు చూసిన ప్రతి ఒక్కరు కూడా ఒక చిన్న లైక్ ఇచ్చి అయితే వెళ్ళండి. మీకు ఏ టిప్ నచ్చిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి వీడియో అనేది అయితే సజెస్ట్ అవుతుంది. Thanks for watching.